Hi hello welcome back to our channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత డైలీ వ్లాగ్తో అయితే ఈ వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేయడానికి అయితే ఎడిట్ చేసేసాను. యాక్చువల్గా ఈ మధ్య చలి మాత్రం విపరీతంగా ఉంటుంది, మామూలుగా కూడా కాదు. మా నార్మల్ డేస్లో అంటే ఏమో కానీ ఈ చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అది ఎప్పుడైపోతుందా ఎప్పుడైపోతుందా అని ఫుల్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకో తెలీదు, చలికాలం వచ్చిందంటే చాలు నాకు అస్సలు చేత కావట్లేదు. బట్ ఎంత చేతనైనా చేత కాకపోయినా మార్నింగ్ లెగాల్సిందే, అసలు స్కిప్ చేయడానికి కుదరదనమాట. ఒక్కరోజు కొంచెం లేట్గా లేచామంటే ఆ రోజు ఫుల్ హడావిడి ఉంటుంది. ఎందుకంటే బస్ టైంకి lunch box, snacks box, breakfast అన్నీ ప్రిపేర్ చేసి ఉండాలి కాబట్టి ఇంకా ఎలా అయినా సరే అలారం పెట్టుకొని మరీ లెగాల్సి వస్తుందన్నమాట. నేను లేచేపాటికి మరీ ఎర్లీ మార్నింగ్ అయితే లేగను, సిక్స్ ఓ క్లాక్ అలాగ లేస్తాను. సో సిక్స్ ఓ క్లాక్ అలా లేచిన తర్వాత బయటికి వెళ్దామంటే విపరీతంగా చలి, అంత పొద్దున్నే ఆ చల్ల గాలికైతే బయటికి వెళ్ళలేను. ఎంత స్వెటర్ వేసుకున్నా కూడా ఫుల్ వణుకు కూడా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే ఫస్ట్ రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ విజిల్ వచ్చి విజిల్ పోయి నేను అన్నం చల్లారబెట్టి సెవెన్ థర్టీ కల్లా లంచ్ బాక్స్ అవన్నీ ప్యాక్ చేసి పెట్టేసేయాలి కాబట్టి ఫస్ట్ నేను లేచిన వెంటనే రైస్ పెట్టేస్తాను అనమాట. సో that నాకు మిగతా పనులన్నీ అయిపోయేలోగా అన్నం చల్లగా అయిపోతుంది. ఎందుకంటే వేడివేడి అన్నం కలిపి పెడతాను కాబట్టి బాక్స్లో మధ్యాహ్నానికి కర కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది కదా, అందుకని చల్లగా అయిన తర్వాత మాత్రమే పెట్టేస్తాను. దానికోసం ముందు రైస్ అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. సో అందుకని నేనైతే రైస్ పెట్టేశాను. అలాగే పక్కన స్టవ్ మీద పాలు కూడా వేడి చేసుకుంటున్నా. నైటే ఆల్మోస్ట్ అంట్లన్నీ కూడా కడిగేసాను, ఎక్సెప్ట్ నైట్ నేను గ్రైండర్కి వేసుకున్నాను అనమాట. పిండి దోశ పిండి అయిపోతే అది గ్రైండర్కి వేసాను, అది ఒక్కటి కడగలేదు, లాస్ట్లో అలా బ్యాలెన్స్ ఉండిపోయింది. సో ఇంకా తర్వాత కడుగుదామని చెప్పేసి పక్కన పెట్టేసాను అనమాట. వాటర్ పట్టేసి పక్కన పెట్టేసేసిన. సో వాటర్తో నానబెడితే ఏంటంటే ఈజీగా కడిగేయచ్చు అని నా ఫీలింగ్. సో అందుకని పక్కన పెట్టేసిన. ఇంకా స్టవ్ మీద అయితే ఒక దాని మీద పాలు, ఒక దాని మీద అయితే అన్నం అవుతున్నాయి కదా. ఈ గ్యాప్లో ఇంకా నేను కర్రీ ఏం చేద్దామా అని అనుకుంటుంటే టమాటాలు కనిపించాయి. సో చాలా రోజులైంది టమాటా చట్నీ చేసి. నాకైతే టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం. ఒకప్పుడైతే ఫ్రీక్వెంట్గా చేసుకునే వాళ్ళం, బట్ ఈ మధ్య నేను చాలా తక్కువ అనమాట టమాటా యూజ్ చేయడం చాలా తగ్గించేసాను. అది కూడా ఒకటి రెండు ఎప్పుడో ఒకసారి ఏమైనా గ్రేవీ లాగా రావాలి కర్రీస్ అనుకున్నప్పుడు మాత్రమే టమాటా, లేదా చారు కోసం ఒక రెండు టమాటా యూజ్ చేస్తాను అనమాట. చాలా తక్కువ క్వాంటిటీలో యూజ్ చేస్తాను టమాటా అనేది. కానీ ఈరోజు ఎందుకో కంప్లీట్గా టమాటా చట్నీ తినాలి అనిపించింది. అలాగే ఇంకా టిఫిన్లో కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ టమాటా వచ్చి ఇంట్లో చెట్టుకి కాసిందనమాట. లాస్ట్ టైం ఇంట్లో ఉన్న చెట్టుకి ఒక త్రీ టమాటాలు వచ్చాయి. ఒకటేమో ఏదో కొట్టేసింది, ఎలకనో ఏదో తినేస్తే పడేసాము. ఒక రెండు మాత్రం వాడేసాను అనమాట కూరలోకి. కానీ ఈసారి మాత్రం అసలు చిన్న చిన్న టమాటాలు రెండు వచ్చాయి. అందులో ఒకటి ఖరాబ్ అయిపోయింది, ఒకటి బాగుందనమాట. సరే ఇంకా కట్ చేసేద్దాము, ఎలాగో టమాటా చట్నీ చేస్తున్నాం కదా అని చెప్పేసి బయట తెచ్చిన టమాటాలతో పాటు ఆ ఒక టమాటా కూడా అందులో యాడ్ చేసేసాను అనమాట.
ఇంట్లో ఇలా కూరగాయలు ప్లేస్ ఉండాలి, ఓపిక ఉండాలి. ఇంట్లో కూరగాయ మొక్కలు పెట్టేసుకుంటే ఈజీగా అసలు బయట కూరగాయలు మ్యాక్సిమం కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే అయిపోతాయి. ఒకప్పుడైతే ఇంట్లో కాకరకాయలు, గోంగూర, లేదు అని అంటే వంకాయలు ఏదో ఒకటి వచ్చాయన్నమాట కూరగాయలు, బెండకాయలు. ఇప్పుడు మాత్రం అసలు ఏది పెట్టలేదు. ఉన్నాయి కొన్ని చెట్లు, అది కూడా గోకర గోంగూర చెట్టు ఎండిపోయింది, ఇంకా గోకరకాయ చెట్టు కూడా ఎండిపోయింది అనమాట. అసలు ఎలా ఎండిపోయాయో తెలియదు, అనుకోకుండా అసలు ఎండిపోయాయి అనమాట రెండు. ఇంకా బీరకాయ చెట్టు ఏమో మామూలు పిచ్చి మొక్కలతో పాటు తీసేస్తుంటే అదే వెళ్ళిపోయింది. సో ఇంకా అది లేకుండా అయిపోయింది. దొండకాయ చెట్టు మళ్ళీ ఎండిపోతుంది, మళ్ళీ ఎగురు వస్తుంది అనమాట. అలా దొండకాయలు కూడా లేకుండా అయిపోయాయి కూరగాయలు. వస్తే వంకాయలు, లేదంటే అప్పుడప్పుడు కాకరకాయ. కానీ అవే ఏం తింటాం, అసలు తినాలి అనిపించదు. నేను తినే కూరగాయలు చాలా తక్కువ అనమాట. అన్ని కూరగాయలు అయితే తినను, బట్ చేస్తాను. అంటే నేను తినను కానీ పిల్లలకు కొంచెం అలవాటు చేద్దామని చేస్తాను. కానీ ఎప్పుడో ఒకసారి, అంటే ఫ్రీక్వెంట్గా చేయను అనమాట. తినే కూరగాయలేమో ఎక్కువ ఫ్రీక్వెంట్గా చేస్తూ మధ్య మధ్యలో ఎప్పుడో ఒకసారి బీట్రూటు, క్యారెట్, తర్వాత క్యాలీఫ్లవరు, క్యాబేజీ, సొరకాయ ఇలాంటివన్నీ పిల్లలకి అలవాటు అవ్వాలి. మనం తినం కాబట్టి పిల్లలకి పెట్టకుండా ఉండకూడదు అన్నట్లు మధ్య మధ్యలో అవి కూడా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంక ఈరోజు అయితే టమాటా చట్నీ చేసేస్తే బ్రేక్ఫాస్ట్లో కూడా యూజ్ అయ్యిద్ది కదా అన్నట్లు చాలా ఆలోచించాను అనమాట. యాక్చువల్గా పప్పు టమాటా చేసుకుందాం అనుకున్నా, నాకు చాలా ఇష్టం పప్పు టమాటా అంటే కూడా బాగా నచ్చుతుంది. బట్ పప్పు ఎందుకో మా పెద్దోడికి అంత నచ్చదనమాట, తినడు, ఎక్కువ ఇష్టంగా తినడు అనమాట. తింటాడు కానీ ఏదో అట్లా చిప్స్ కానీ ఏమైనా ఉంటే తింటాడు పక్కన నంచుకోవడానికి. కానీ కంప్లీట్ పప్పు తినమంటే తినడు. వీక్లీ వన్స్ అయినా వండుదాం అనుకుంటాను కానీ అసలు వండను. టెన్ డేస్కి ఒకసారి, ఒకసారి టూ వీక్స్కి ఒకసారి కూడా వండుతాను అనమాట పప్పు. తక్కువ అనమాట పప్పు వండడము, ఎప్పుడో ఒకసారి వండుతాను, చాలా తక్కువగా. సో ఇంక ఈరోజు అయితే టమాటా పచ్చడి చేసుకుందామని టమాటాలు అయితే కట్ చేశాను. మ్యాక్సిమం అయితే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే ఏంటంటే నేను ముందు రోజే కట్ చేసి పెట్టేసేసుకుంటా. బట్ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను మార్నింగ్ కట్ చేద్దాం అన్నట్లు నైట్ అయితే ఎక్కువ కూరగాయలు ఏం కట్ చేసి పెట్టలేదు. సో కట్ చేసి పక్కన పెట్టేసేసుకున్నా. ఇంకా దాంతోపాటు ఒక ఫ్రై కూడా చేసుకోవాలి, ఎందుకంటే టమాటా పచ్చడి కొంచెమే అవుతుంది కదా, సరిపోదు. అందుకని చెప్పి తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే లంచ్ బాక్స్కి అయిపోవాలన్నమాట. దానికోసమని ఇంకా స్టవ్ మీద వెంటనే పాలు వేడైన వెంటనే అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే పెట్టేసా. ఎక్కువ ఆయిల్ అయితే ఏం యూజ్ చేయను, just one spoon spoon oil వేసేస్తున్నా. ఎందుకంటే మనకి టమాటాలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది అన్న ఛాన్స్ ఏమైతే ఉండదు. సో అందుకని చెప్పి నేనైతే వాటర్ ఆయిల్ అయితే ఎక్కువగా యాడ్ చేయను. కొన్ని కూరగాయలకైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది, సో అలాంటి వాటికి మాత్రం ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తాను. కానీ దొండకాయలు వాటికి పచ్చడి చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది. బట్ టమాటాకి ఎంత మగ్గించేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయను అనమాట, లైట్గా వేస్తా. మ్యాక్సిమం తక్కువే ఆయిల్ యూజ్ చేసేది అనేది. కొంచెం డీప్ ఫ్రైడ్ ఐటమ్స్కి మాత్రమే ఆయిల్ వాడతాను. కానీ మామూలు కర్రీస్కి అయితే రెగ్యులర్గా వాడే కర్రీస్కి మినిమం వాడతాను అనమాట. మరీ ఆయిల్ ఆయిల్ ఇలా తేలేలాగైతే వాడను ఆయిల్, చాలా మినిమంగా వాడతాను అనమాట ఆయిల్. ఈ మధ్య మరీ వీడియోస్ చూస్తున్న దగ్గర నుంచో ఏంటో కానీ ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేయాలన్నా భయం వేసేస్తుంది. ఎప్పుడైనా తెలియకుండా ప్యాకెట్ కట్ చేసినప్పుడు ప్యాకెట్తో పోసేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడిపోయింది కదా, ఎర్ర ఇంత ఆయిల్ వేసాము, ఎంత ఎంత క్యాలరీస్ వచ్చాయా, ఎంత వాడుకుంటున్నాం అని చెప్పేసి టెన్షన్ అవుతుంది. బట్ అలా ప్యాకెట్తో వేసేస్తే తెలియకుండానే ఎక్కువ పడేస్తుంది అనమాట.
కర్రీస్లో. సో అలా కాకుండా మళ్ళీ ఇంకా దీంట్లో అయితే పోసేసిన క్యాన్లోకి. ఇంకా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసిన టమాటాలు, దాంట్లో కొంచెం అంటే కొంచెం చింతపండు ఎక్కువ వేయను, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఆల్మోస్ట్ పుల్లగానే ఉంటాయి కాబట్టి లిట్ కొంచెం చింతపండు వేసి వేయనట్లు అలా చింతపండు. కానీ ఇందులోకే ఒకవేళ ఇంట్లో పుదీనా కానీ కొత్తిమీర కానీ ఈ రెండిట్లో ఏది ఉన్నా సరే కట్ చేసి వేసేస్తాను. అంటే సపరేట్గా పుదీనా చట్నీ కొత్తిమీర చట్నీ చేయకుండా ఇలా టమాటాలు ఉంటే మాత్రం ఒక రెండు టమాటాలు అయితే పుదీనా లేకపోతే కొత్తిమీర ఏది ఉంటే అదనమాట అందులో యాడ్ చేసి చట్నీలాగా చేసేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, అట్ the same time లంచ్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో అవై అవైలబుల్గా లేవు కాబట్టి కంప్లీట్గా టమాటానే చేసేస్తున్నా. ఇంకా చాలా కూడా అయ్యి అయిందనమాట టమాటా చట్నీని. ఎందుకంటే కంప్లీట్ టమాటా చాలా తక్కువ ఇంట్లో వాడటం. ఇంతకుముందు వాడేవాళ్ళం కానీ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కొంచెం తగ్గించానమాట చాలా వరకు, అప్పుడప్పుడు అప్పుడు. కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ తెస్తున్నా. ఒకప్పుడైతే అసలు తెచ్చేదాన్ని కదా టమాటా, ఒక పావు కేజీ తెస్తే ఎప్పుడో ఒకసారి గ్రేవీ కర్రీస్లో ఒక్క టమాటా అంతే, అంతకుమించి ఎక్కువ కూడా వాడేదాన్ని కాదు. టమాటా పచ్చడి అసలు చేసే చేయడమే లైక్ మానేసాను అనమాట. ఎప్పుడో వన్ మంత్లీ వన్స్ టూ మంత్స్కి ఒకసారి అట్లా అంతే అనమాట. కానీ ఈ మధ్య కొద్దిగా ఎక్కువైంది అన్నట్లయితే అనిపించేస్తుంది నాకు. ఎందుకంటే ఈ ఈ టూ వీక్స్లోనే టూ టై వీక్లీ వన్స్ అలా అయిపోతుంది అనమాట టమాటా. సో మళ్ళీ కొంచెం తగ్గించేసేయాలి. సో ఈ టమాటాలు మగ్గే గ్యాప్లో టిఫిన్కి నేను పిండి అయితే కలిపేసి పెట్టేసేసుకుంటున్నా ప్యారలల్గా. కానీ ఈ చలికి ఏదేమైనా సరే పని చేయాలంటే చాలా కష్టమే. బిఫోర్ మ్యారేజ్ అంటే మంచిగా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత లేచి జస్ట్ రెడీ అయ్యి తినేసి వెళ్ళిపోయేటప్పుడు ఏం తెలియదు, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పని చేస్తుంటే తెలుస్తుంటుంది అనమాట. వణుక్కుంటూ చేస్తారంటారు కదా పెళ్ళైన తర్వాత, ఆ వణుక్కుంటూ చేయడం ఏ ఏ విషయంలో అంటారో కానీ ఈ విషయంలో మాత్రం లిటరల్లీ అది ట్రూ అనిపించింది. చలికాలం ఎస్పెషల్లీ ఈ త్రీ టు ఆ చలికాలం అంటే త్రీ మంత్స్ అనుకుంటాను. నాకైతే ఎప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయ్యి చలి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు హెల్త్ అప్సెట్ అవ్వడము, గొంతు అప్సెట్ అవ్వడము, లేదు అని అంటే ఈ చలికి అమ్మ దేవుడు ఎవరు చేస్తారా అనుకుంటూ ఏదో చెయ్యాలి అన్నట్టు చేయడము. ఎస్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో మాత్రం కిచెన్లో ఎక్కువ పని అయితే పెట్టుకోను, ఎందుకంటే కిచెన్లో పని ఎక్కువ అవుతుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా అంట్లు ఎక్కువ అవుతాయి. అంట్లు ఎక్కువైనప్పుడు వాటర్లో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఎస్పెషల్లీ మార్నింగ్ అంత టైం ఉండదు, ఎందుకంటే సమ్మర్లో కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవడానికి అంటే ఫైవ్ ఓ క్లాక్ అలా లేవడానికి ట్రై చేయొచ్చు, కానీ వింటర్ వచ్చేపాటికి నైట్ ఈజీగా సిక్స్ ఓ క్లాక్కే చలి స్టార్ట్ అయిపోతుంది. At the same time morning seven thirty eight వరకు కూడా చలి ఉంటూనే ఉంటుంది అనమాట. ఎంత ఎండ బయట మనకు కనిపిస్తున్న లైట్గా చల్లగాలి మాత్రం బీభత్సంగా ఉంటుంది మేము ఉన్న ఏరియాలో. సో అందుకని మ్యాక్సిమం నేను ఎక్కువ పని అయితే పెట్టుకోవట్లేదు ఈ చలికాలము. అందుకని చెప్పి ఇంకా బయటకైతే ఇంకా వెళ్ళలేదు. నైటే ముందే ముందు రోజు నైటే కడిగేసుకుంటున్నాను అనమాట ఎయిట్ ఓ క్లాక్కే. మరీ నైన్ అయ్యేదాకా వెయిట్ చేసినా బాగా చీకటి అయిపోయి చల్లగాలి వచ్చేస్తుంది. అందుకని ఎయిట్ థర్టీ ఆ టైంలో బయట అయితే కడిగేసేస్తా. ఒకవేళ నైట్ కుదరలేదు, పిల్లలు పడుకోవడానికి లేట్ అయిపోయింది, బయటికి వెళ్ళడం కుదరలే కడగడానికి అంటే మాత్రం నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే కొట్టేస్తాను అనమాట వాటర్.
మొక్కలు కూడా అలాగే వాటర్ కొట్టేసేస్తా. సో ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఎలాగో స్టవ్ మీద అన్నము ఇంకా టమాటాలు మగ్గుతున్నాయి కాబట్టి పక్కన డికాషన్కి కలిపి పెట్టేసిన, అలాగే బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా పిండి అయితే కలిపి పెట్టేసుకున్నా. ఇంకా అన్నం అయితే ఈలోపు విజిల్ వచ్చేసింది. విజిల్ రావడానికి చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే కుక్కర్లో పెడతాను కదా, అదే నాకు దగ్గర రైస్ కుక్కర్ ఉంది కానీ అందులో పెట్టేస్తే ఏంటంటే చాలా టైం టేకింగ్ అనమాట. ఒక హాఫ్ కేజీ రైస్ ఉడకడానికి లిటరల్లీ ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది. సో అంత టైము వాటికి పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా కుక్కర్లో కొంచెం ఏదైతే అది కానీ ఇంకా రై పెట్టేదాన్ని. రైస్ కుక్కర్ అయితేనేమో అదంతా కారి స్టవ్ నిండా అవుతుంది. పొద్దున్నే నీట్గా తుడిచేసుకుని వంట స్టార్ట్ చేసినా కూడా అది మొత్తం ఇంకా స్టవ్ నిండా అయిపోయి మళ్ళీ పెద్ద పని అయిపోతుంది అనమాట. ఆ గ్యాస్ అంతా తుడుచుకోవడము ప్రతిసారి మార్నింగ్ నైట్ అంతా. సో అందుకని చెప్పి వద్దులే ఏదైతే అదైందని పప్పు కుక్కర్ ఎలా ఉంది కానీ పప్పు కుక్కర్ వాడేస్తున్నా. ఏదో కొంత స్టీల్ది వాడదాం అన్నట్లు స్టీల్ కుక్కర్ కొన్నాను కానీ ఒక వన్ మంత్లోనే అది హ్యాండిల్ ఊడిపోయింది. ఎక్కడ అడిగినా అది చేయట్లేదు అనమాట. హ్యాండిల్ ఓన్లీ ఆ వారంటీ ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది కానీ ఆ సర్వీసింగ్ సెంటర్కి వెళ్తేనే వాళ్ళు చేస్తారంట. అవి దగ్గరలో లేవు సర్వీసింగ్ సెంటర్స్, చాలా దూరం ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఏంటంటే వేడి వేడి మూత తీసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, హ్యాండిల్ లేకపోయేసరికి చేయి కాల్చుకోవడం చాలాసార్లు జరుగుతుంది అనమాట. సో అందుకని ఎక్కువ క్వాంటిటీలో వండినప్పుడేమో ఆ రైస్ కుక్కరు, కొంచెం తక్కువ క్వాంటిటీలో వండినప్పుడేమో రెగ్యులర్గా ఈ పప్పు కుక్కర్ వాడేసేస్తున్నా. సో పల్లీలు అయితే నేను ముందు రోజు నైటే వేయించి పెట్టేసుకున్నాను. యాక్చువల్గా పల్లీ లడ్డు కోసమని పల్లీలు వేయించి పక్కన పెట్టాను అనమాట. కానీ అది లడ్డు చేసేలోపే సగం పల్లీలు అక్కడే అయిపోయాయి, ఇంకా సగం ఉన్నాయి. ఎలాగో ఇప్పుడు టమాటా చట్నీ చేస్తున్నా కదా, దాంట్లోకి వాడేద్దాము, మళ్ళీ కావాలంటే పల్లీ లడ్డుకి చేసేటప్పుడు వేయించి పెడదామని చెప్పి పక్కన పెట్టిన. యాక్చువల్గా పల్లి లడ్డు చల్లారిందాక చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. నైట్ పిల్లలు పడుకునేప్పటికి చాలా టైం అయింది. సో ఇంకా అది అలా వదిలేసాను అనమాట చేయకుండా, రేపు చేద్దాంలే అన్నట్లు. సో అప్పట్లోపు సగం పల్లీలు అయిపోయాయి అనమాట. ఇంకా మ్యాక్సిమం అయితే మార్నింగ్ టీ రైస్ ఒకేసారి పెట్టేసి బ్రషింగ్ చేసేసుకొని వచ్చేసి నేను టీ తాగుతాను. బట్ ఈరోజు ఏంటంటే టమాటాలు మళ్ళీ చల్లగా అవడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్టే నేను డికాషన్ పెట్టుకోలేదు, టీ పెట్టలేదన్నమాట. అన్నం అయిన తర్వాత ఆ స్టవ్ ఖాళీ అయిన తర్వాత అప్పుడు డికాషన్ పెట్టి వెళ్ళి బ్రషింగ్ చేసుకోవడానికి వెళ్ళాను. బ్రషింగ్ చేసుకొని వచ్చేలోపు డికాషన్ కూడా మరిగిపోయిందనమాట. సో ఇంకా అందులో పాలు పోసేసి ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకు, ఈలోపు టీ అవుతూ ఉంటుంది కదా. అలాగో ఇప్పుడు చేసేదైతే ఏం లేదు, ఎలాగో టమాటా చల్లగా అయిన తర్వాతే మిక్సీకి వేయాలి. అన్నం అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్కి అయితే పిండి కలిపి పెట్టేసాం కదా, టీ తాగాక బ్రేక్ఫాస్ట్ చేద్దాము, మరీ ముందే వేస్తే చల్లగా అయిపోతాయి వెదర్కి. సో అందుకని చెప్పి కొంచెం టీ తాగేద్దాంలే అనేసి. ఈ ఒక్కొక్కసారి ఏంటంటే మా చిన్నోడు నేను లేచిన ఫిఫ్టీన్ మినిట్స్కి లేచేస్తాడు, అప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అయిద్ది అనమాట. ఇల్లు ఊడవడం ఏదో ఒకటి పని ఆగిపోతుంది ఆ టైంలో. సో కానీ ఇప్పుడు లెగలేదు కదా, ఎలాగో ఊడ్చేద్దాము అన్నట్లు నైట్ ఆల్మోస్ట్ సర్దేశాను. పిల్లలు అన్ని ఇంటి నిండా బొమ్మలు అవి వేసేస్తే సర్దేశాను, కానీ ఊడవడం మాత్రం స్కిప్ అయిందనమాట. సగం ఊడ్చి సగం ఆపేసరికి మొత్తం అటు ఇటు అవుతూ ఉంటుంది కదా, సో ఊడ్చేద్దాం అన్నట్లు ఇల్లు అయితే ఊడ్చేస్తున్నా. నేనైతే చెప్పులు అయితే ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వేసుకోవడము. ఒకప్పుడైతే ఇలా కాలు చేతులు తిమ్మిర్లు రావడం స్టార్ట్ అయినప్పుడు లాస్ట్ ఇయర్ అయితే డాక్టర్ ఖచ్చితంగా చెప్పారనమాట, చేతికి కుదిరితే గ్లౌజెస్ వేసుకోమని. దానికోసం నేను అంట్లు తోమేటప్పుడు వేసుకునే గ్లౌజెస్ కూడా తెచ్చుకున్నాను, కానీ అది వాడట్లేదు, ఏం వాడట్లేదు. ఒకటి చింపేశారు మా పిల్లలు, ఇంకొకటేమో ఎక్కడో పడిపోయింది. వాడదాం వాడదాం అనుకుంటున్నా, గుర్తుండట్లే ఆ టైంకి, అంట్లు తోమే టైంకి. ఇంకా ఈ ఈ మధ్య మరీ ఎక్కువ అయిపోతుంది అనమాట, చలి ఎక్కువైంది. అట్ the same time నాకు కాళ్ళు చేతులు తిమ్మిలు రావడం కూడా ఎక్కువ అయిపోతుంది. సో ఇంకా సరే అని చెప్పేసి చెప్పులు అయితే మళ్ళీ యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు హెల్త్ అప్సెట్ చేసుకోవడము, ట్యాబ్లెట్లు మింగడం అని చెప్పి. ఇల్లు చేసేలోగా నాకు టీ అయితే మరిగిపోయింది. టీ మరిగిన వెంటనే వేడివేడిగా గ్లాస్లో పోసేసుకొని ఫస్ట్ టీ తాగేసి కూర్చున్నా. అసలు మార్నింగ్ లేచి వంటగదిలోకి వచ్చినప్పుడు అసలు నా ఫేస్ ఎలా ఉంది, నా హెయిర్ ఎలా ఉంది, అసలు ఎలా ఉన్నాను అని కూడా అసలు చూసుకోలేదనమాట. డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళిపోవడం, ఫస్ట్ ఆ స్టవ్ మీద పెట్టేసి వెళ్ళి బయట ఇంట్లో చేయాల్సిన పనులు చేసుకొని కొంచెం చలి తగ్గుద్ది కదా, వెళ్ళి బ్రషింగ్ చేసుకొని వచ్చి దాని తర్వాత అప్పుడు చూసుకున్నాను అనమాట నా ఫేస్. అబ్బా ఏంట్రా జుట్టు అంతా ఇలా అయిపోయింది అసలు అని చెప్పేసి ఇంకా కొంచెం జుట్టును అట్లా సెట్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద ఖాళీగా ఉంది కదా, స్టవ్ ఎందుకు ఖాళీగా ఉంచడమా అని చెప్పి ఇంకా ఈ గ్యాప్లో వేడి నీరు అయితే పెట్టాను. టైం ఇంకా అవ్వలేదు. మా పెద్దోడిని అయితే మరీ ఈ చల్లదనానికి త్వరగా అయితే ఏం లేపను, అన్నీ కొద్దిగా రెడీ అవుతున్నాయి అనుకున్న టైంలో లేపుతాను అనమాట. సో మ్యాక్సిమం వేడి నీళ్ళు పెట్టాను అంటే ఆ టైంకి ఇంకొంచెం లేపడం స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి అయితే మా బా పెద్దోళ్ళు లేచి బ్రషింగ్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తాను అనమాట వేడి నీళ్ళు, లేదంటే గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది అలా స్టవ్ మీద పెట్టి వదిలేసేస్తే. అందుకని చెప్పి ఇంకా స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టేసి సిమ్లో పెట్టేసా, లేచి బ్రషింగ్ చేయడానికి టైం పడుతుంది కదా అందుకని. ఇంకా పక్కన స్టవ్ ఏమో ఇంకా టిఫిన్ స్టార్ట్ చేసేద్దామని, ఎందుకంటే నీళ్ళు వేడే అంటే ఆల్మోస్ట్ ఇంకా నేను స్నానం చేయించేయడము, రెడీ చేయడము, తినిపించడం ఇవన్నీ హడావుడి ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. సో అంత ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి ఇంకా టిఫిన్ వేసేసి ఉంటే ఇబ్బంది ఉండదు అనమాట నాకు వెంటనే. ఇంకా ఎందుకంటే బ్రషింగ్, స్నానము, రెడీ చేయడము చాలా త్వర త్వరగా అయిపోతాయి కాబట్టి ఫస్ట్ నేను ఇంకా టిఫిన్ కూడా వేద్దాం అన్నట్లు పక్కనే ప్యారలల్గా అది కూడా పెట్టేసి టిఫిన్ కూడా పెట్టేసి టిఫిన్ అయితే వేసి పక్కన పెట్టేసిన. ఇంకా నీళ్ళు వేడైన వెంటనే మా పెద్దోడికైతే స్నానం పోసేసిన. ఇంకా బట్టలు వేసుకోమని చెప్పేసి నేను బాక్స్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. అన్నం అయ్యి అయ్యాక నేను ఇంకా వెంటనే ఫస్ట్ అయితే అన్నం చల్లారి పెట్టేస్తాను గిన్నె ప్లేట్లో. యాక్చువల్గా పెద్ద ప్లేట్లో చల్లారి పెడతాను, కానీ ఈ మధ్య ఏంటో సడన్గా చేయికి ఏ ప్లేట్ దొరికితే ఆ ప్లేట్లో చల్లారి పెట్టేస్తున్నాను అనమాట. దానివల్ల కలిపేటప్పుడు ఇబ్బంది అవుతుంది బాక్స్లో పెట్టడానికి అన్నము. అనుకుంటా నెక్స్ట్ డే ఇలా చేయొద్దు, పెద్ద ప్లేట్లోనే పెడదాం అనుకుంటా, కానీ గుర్తుంటే పర్లేదు, గుర్తు లేకపోతే మాత్రం మళ్ళీ చిన్న ప్లేట్లో ఏది దొరుకుతుందో పెట్టేస్తున్నా ఆ టైంలో హడావుడికి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా నేను టీ తాగుదామని గ్లాస్లో పోసుకున్నానో లేదో మా చిన్నోడు లేచి ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. కొంచెం నిద్రమత్తులో ఉంటాడు కదా, ఒక అరగంట సేపు అలా ఏడవడము, చంకలోంచి దిగడనమాట ఒక పావు గంట అరగంట సేపు. తర్వాత యాజ్ it is దిగి కొంచెం అటు ఇటు తిరగడము, తినడానికి ఏమైనా ఇస్తే ఆడుకుంటూ ఉంటాడు. కానీ కొంచెం ఆ పావు గంట అరగంట మాత్రం ఏ పని చేయడానికి కుదరదు, వాడి దగ్గరే ఉండాల్సి వచ్చింది. సో ఇంక కొంచెం అన్ని ఇట్లా మరిపించి ఇంకెలాగో మా పెద్దోడు బట్టలు వేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఈ గ్యాప్లో ఇంకా బాక్సెస్ పెట్టేసి వద్దామని చెప్పి స్నాక్స్ బాక్స్ అలాగే కర్రీ బాక్స్. రెగ్యులర్గా అయితే పెరుగు పెడతాను, ఎందుకంటే చలికాలం ఏంటంటే నైట్ పెరుగు పెట్టలేము, జలుబు దగ్గు ఆల్రెడీ ఈ వెదర్కి ఆల్మోస్ట్ చలికి వాడికి ఏంటంటే ముక్కులు పట్టేయడము, జలుబు లైట్గా స్టార్ట్ అయిపోయింది.
ఇంకా మళ్ళీ పెరుగు నైట్ టైం పెడితే ఇంకా దగ్గు ఎక్కడ ఎక్కువ అయిద్దో, జలుబు ఎక్కువ ఎక్కువ అవుతుందో అన్న టెన్షన్ ఒకటి. సో అందుకని చెప్పి నైట్ అయితే పెట్టలేను. ఎర్లీ మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్నే ఉంటుంది, మ్యాక్సిమం బ్రేక్ఫాస్టే. రైస్ తినమంటే మాత్రం పేచి పెట్టేస్తాడు. సో ఎప్పుడైనా సరే రైస్ మిగిలితే నేను అలా లెమన్ రైస్ ఎగ్ రైస్ చేసేసుకుంటాం, కానీ మ్యాక్సిమం అయితే రైస్ అయితే తినడనమాట. ఎప్పుడో ఒకసారి చాలా తక్కువ టైమ్స్లో మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ ఉండేలాగా చేసి చూసుకుంటాను అనమాట మార్నింగ్. ఇంకా చెప్పలేము, ఒక్కొక్కసారి మాత్రమే రైస్. ఇంకా ఈరోజు అయితే పెరుగైతే లంచ్కి అయితే డైలీ ఒక కప్పు నిండా పెడతాను, ఎందుకంటే మధ్యాహ్నం టైంలోనే కొంచెం ఎండ ఉంటుంది కాబట్టి ఇంకా పెరిగేసుకుంటాడు అన్నట్లు నేను ఎక్కువ పెడతాను. బట్ ఈరోజు మాత్రం కొద్దిగా తక్కువే పెట్టాను, ఎందుకంటే యాక్చువల్గా పెట్టొద్దు అనుకున్నా, ఆగిపోదామని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే బాగా జలుబు కొద్దిగా ఎక్కువ ఉన్న ఫీలింగ్ ఉందన్నమాట. కానీ ఎందుకైనా మంచిది, ఒకవేళ చట్నీ కొంచెం కారంగా స్పైసీగా అనిపించినా సరే లాస్ట్లో అయినా కొంచెం వేసుకుంటాడు కదా, లేకపోతే ఒక స్పూన్తో పక్కన టేస్ట్ చేస్తే కొంచెం ఆ కారం తగ్గిద్ది. కానీ ఆల్మోస్ట్ మా పెద్దోడికి మ్యాక్సిమం నేను ఏం చేస్తానంటే కొంచెం నాకు స్పైసీగా తినాలి అనిపించినప్పుడు కొంచెం కారం ఎక్కువగా ఉంటే కర్రీలో ఆ అన్నం చల్లారబెట్టేటప్పుడే అన్నం పైన నెయ్యి వేసేస్తా. సో మనం కర్రీ కలిపినా సరే అది చప్పగా అయిపోద్ది. ఆల్మోస్ట్ కలిపిన అన్నం మధ్యాహ్నం కల్లా కొంచెం చప్పగా అయిద్ది అప్పుడున్న దానికన్నా. ఇంకా దాంట్లో నెయ్యి వే వేస్తాను కాబట్టి ఇంకా మధ్యాహ్నానికి అంత కారంగా అయితే స్పైసీగా అనిపించదు. సో అందుకని చెప్పి ఇంకా నేనైతే బాక్స్ అయితే అయితే ప్యాక్ చేసిన, బ్యాక్ బాక్స్లు ప్యాక్ చేసినాక ఎంత పెద్ద పని అయిపోయిన ఫీలింగ్ వచ్చిద్దో నాకైతే. ఇంకా మా పెద్దోడికి తినిపించేసి స్కూల్కి పంపించేంతసేపు ఫుల్ హడావుడి ఉంటుంది అనమాట. నా టీవీ నాకు అప్పుడు వీడియో ఆన్ చేయాలి, కెమెరా ఆన్ చేయాలి, అంత టైం కూడా ఉండదు. ఎందుకంటే ఒక పక్క నుంచి మా చిన్నోడు వాడి షూస్ కోసమో, వాడి ఐడి కార్డ్ కోసమో, వాడి బ్యాగ్ కోసమో, దేనికోసమో ఏడుస్తూ ఉంటాడు. వాడిని అటు హ్యాండిల్ చేస్తూ వీడికి తినిపిస్తూ ఎట్ the same time వాడిని రెడీ చేస్తూ ఉండాలి కాబట్టి అటు ఇటు హడావుడి ఇలా ఉంటుంది అనమాట. సో అందుకని మ్యాక్సిమం మర్చిపోతా, గుర్తున్నప్పుడు తీస్తాను కానీ కొంచెం హడావుడి అయినప్పుడు మాత్రం అసలు మర్చిపోతాను అనమాట. ఇంకా ఈ మధ్య ఈ వెదర్ ఎక్కువ చల్లగా అయిన దగ్గర నుంచి అసలు వీడియోస్ తీయాలన్న థాట్ రావట్లేదు, అంత ఓపిక కూడా ఉండట్లేదు. ఏదో లేచామా, వంట చేసామా, బాక్స్ పెట్టామా, చిన్నోడికి తినిపించుకున్నాం అన్నట్లే ఉంటుందన్నమాట. వెదర్ కూడా అలాగే ఉంటుంది. మరీ వెదర్ ఇలా ఉంటే మాత్రం అసలు నాకు లేవాలన్న ఆలోచన కూడా రావట్లేదు. లిటరల్ అట్లా వెళ్ళడము తర్వాత పెద్ద పని నాకు ఈ వంట పని ఈ చలికే తట్టుకోలేకపోతున్నా అంటే అన్నిటికన్నా ఎక్కువ పెద్ద పని ఏంటంటే తినిపించడము. మా చిన్నోడు మాత్రం ఈ ఈజీగా అసలు ఒక వన్ అవర్ మినిమం తింటాడు. ఇంకొక్కొక్కసారి అయితే అది ఒక టూ అవర్స్ ఒక ఈజీగా ఒక మూవీ చూసేయచ్చు అనమాట. ల్యాప్టాప్లో మూవీ ఆన్ చేసుకొని పక్కన కూర్చున్నామంటే ఈజీగా వాడు తినేపాటికి ఆ మూవీ అయిపోయింది అనమాట. అంత టైం తీసుకుంటూ ఉన్నాడు. అసలు అంతసేపు తినిపించేపాటికి అమ్మ దేవుడా అనిపిస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తిన్న రోజు అయితే ఏమనిపించదు, కానీ కొంచెం ఒక రోజు లేట్ అయ్యింది అంటే మాత్రం అలా తిన తినకుంటే పర్లేదులే అని వదిలేయలేము, అలా అని చెప్పి తినిపిస్తూ కూర్చుంటే ఉన్న ఓపిక పోయిద్ది అనమాట. అందుకే మ్యాక్సిమం నేను తిన్న తర్వాత తినిపిస్తాను. ఆల్మోస్ట్ రైస్ అయినా సరే బ్రేక్ఫాస్ట్ అయినా సరే. ఇంకా నాకు బాగా అసలు ఆకలి లేదు, ఆకలి అవ్వట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఫస్ట్ వాడికి తినిపించినాక నేను తింటా, లేకపోతే ఫస్ట్ నేను తిన్నాక వాడికి తినిపిస్తాను అనమాట. ఇంకేంటంటే ఈవినింగ్ మాత్రం ఈరోజు పానీపూరి చేశాను. యాక్చువల్గా టూ డేస్ అయింది, టూ డేస్ ముందు అడిగాడు అనమాట మా పెద్దోడు, పానీపూరి తినాలనిపిస్తుంది మమ్మీ అని. చేద్దాం అనుకుంటే ఆ టైంకి ఇంట్లో పుదీనా లేదు, అలాగే బఠానీ లేదన్నమాట చేయడానికి, ఆలు కూడా లేకుండే. ఇంకా సరే ఏం లేకుండా ఎలా చేస్తామా అని చెప్పి అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే పప్పు కర్రీ ఉన్నప్పుడు మాత్రం ఇలా పూరీలు వేయించి ఇస్తానన్నమాట. ఓన్లీ పూరి ఒకటి వేయించిస్తే పప్పు కర్రీ పెట్టుకొని తింటాడు. బట్ సరే అని చెప్పి ఇంకా చేద్దామని ఈరోజు అయితే పానీపూరి చేసి పెట్టా. ఫుల్ హ్యాపీ అయ్యాడు అనమాట. మంచిగా తిన్నాడు అనమాట కడుపు నిండా. నాకైతే మా పెద్దోడి విషయంలో ఫుడ్ విషయంలో ప్రాబ్లం ఉండదు, మంచిగా తింటాడు. వాడికి నచ్చింది చాలా బాగా తింటాడు అనమాట. అంత నాకు అంత ఇబ్బంది ఉండదు. కానీ మా చిన్నోడి విషయంలో అనమాట చాలా అంటే చాలా ఇబ్బంది చేసేదంటే ఫుడ్ విషయంలోనూ. ఇదే మామూలుగా వేరే స్నాక్స్ ఐటమ్స్ అయితే తింటాడు, కానీ రైస్ ఐటమ్స్కి వచ్చేపాటికి చాలా అంటే చాలా టైం తీసుకుంటాడు. ఒక్కొక్కసారి అయితే దగ్గరలో పక్కన ఏదైనా ఊరుంటే వెళ్ళి రావచ్చు అనమాట ఎవరైనా. అంత మంచిగా తింటాడు అనమాట నిదానంగా, అంత ఓపికగా తినిపిస్తేనే తింటాడు. అది కూడా తినిపించిన వెంటనే కింద అయితే మాత్రం వేయను. మ్యాక్సిమం కింద వేసామంటే మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళడం అలా చేస్తూ ఉంటాడు. అందు అదేందో నాకు తెలియదు అనమాట, ఇప్పటికీ తెలియదు. త్రీ టైమ్స్ తినిపించినా త్రీ టైమ్స్ వెళ్ళిపోతాడు కింద వేస్తే. ఫోర్ టైమ్స్ ఇంకా ఎలాగో మధ్యాహ్నం లంచ్ ఏంటంటే అన్నం తినిపించిన వెంటనే నేను పాలు తాపేసుకొని లోపల తీసుకెళ్ళిపోతాను పడుకోవడానికి. ఆ ఒక్క పూట మాత్రం స్కిప్ చేస్తాడు. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినిపించినా, మళ్ళీ లేచిన తర్వాత అన్నం తినిపించినా, మళ్ళీ నైట్ తినిపించినా సరే కింద వేసాము అంటే ఖచ్చితంగా వాష్రూమ్కి వెళ్తాడనమాట. ఇదేమైనా ప్రాబ్లమా ఏంటా అని చెప్పి నాకు అర్థం అవ్వదు. డైలీ వన్ టైం అంటే చిన్నప్పుడు అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఇప్పటికీ అదేలా వెళ్తూ ఉంటే నాకు ఇదేమైనా ప్రాబ్లమా లేకపోతే ఏంటి, ఇలా వెళ్తే ఎలా ఓపిక, అట్లీస్ట్ ఒళ్ళైనా రావాలి కదా, అందుకే బక్కగా ఉన్నాడేమో అనిపించిద్ది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుదామన్నా ఏమంటారో అనేది ఒక టెన్షన్ ఉండిద్ది అనమాట. దానికి ఎలా అడుగుతామని అంటే నా నేను సర్చ్ చేసిన దాని ప్రకారం పర్ డేకి ఫైవ్ టైమ్స్ కన్నా ఎక్కువ వెళ్తే మోషన్స్ అవుతున్నాయని, లేకపోతే వాటరిష్కి వెళ్ళిన మోషన్స్ అవుతున్నాయని, కొంచెం వీక్ అయితే ఏమన్నా అనుకోవచ్చు. కానీ నార్మల్గానే వెళ్తున్నాడు, తినిపించినప్పుడల్లా వెళ్తున్నాడు, అదే అర్థం కావట్లే. మళ్ళీ డాక్టర్స్కి ఎవరికైనా అడిగితే నవ్వుతారా లేకపోతే ఏమనుకుంటారా అని చెప్పి అలా స్కిప్ అయిపోతున్నాం అనమాట, అడగకుండా అలా ఉండిపోతున్నాం. బట్ వాడు తినే తిండి స్లో తిండికో ఏమో వాడికైతే అసలు ఒళ్ళు రానే రావట్లేదు అనమాట. అలా అని చెప్పి వదిలేస్తామా అంటే అసలు వదిలేసేదే లేదు. అంత గంట సేపు తిన్నా కూడా అంత గంట సేపు కూర్చోబెట్టి మా అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేచి అటు ఇటు తిప్పుకుంటూ ఆ మరిపించి ఏదో ఒకటి బయట ఇక్కడ ఎట్లాగో పిట్టలు, బల్లులు, కుక్కలు ఏవో ఒకటి కనిపిస్తూ ఉంటాయి బయటికి వెళ్తే. సో అవి చూపిస్తూ తినిపించడానికి అయితే ట్రై చేస్తానమాట. మ్యాక్సిమం తినిపి తినే వరకు అయితే వదలను, ఆ గంట అయినా రెండు గంటలైనా. ఇంకా టూ అవర్స్ దాటిందంటేనే ఇంకా మనకు పేషెన్స్ లెవెల్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది దాటిపోయిద్ది అనమాట. మళ్ళీ ఒక పావు గంట ఆపి, ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ అట్లా ఆపి వేరే ఏమైనా తినడానికి ఇచ్చి తర్వాత మళ్ళీ తినిపిస్తాను అనమాట. లేదంటే పాలు స్కిప్ చేసేస్తా. ఆ రోజు మంచిగా తింటే మధ్యాహ్నం పాలు తాపిస్తాను, లేదు అంటే మాత్రం పాలు స్కిప్ చేసేసి మా ఏమైనా తిన్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇస్తానన్నమాట. ఇంకా ఈ మధ్య ఏంటంటే మా చిన్నోడికి డబ్బాలతో తాగడం ఆఫ్ చేసేసి గ్లాస్తో అలవాటు చేసేసాను అనమాట. ఒక పెద్ద పని తప్పినట్లు అయిపోయింది అది కూడా. అంటే డబ్బాలు కడగడము, మళ్ళీ వేడి చేయడము అది పెద్ద పనిలా ఉండేది. కానీ తాపించడానికి టైం పడుతుంది. వాడు వాడే తాగినా సరే మనం పక్కనే ఉండాలి, చూసుకోవాలి, ఒకేసారి నోట్లో గొంతులో పోసుకోకుండా. ఎందుకంటే చిన్న గ్లాస్తో తాగట్లేదు అనమాట, డైరెక్ట్గా పెద్ద గ్లాస్ తీసేసుకుంటున్నాడు చేతికి. అంత చిన్న గ్లాసులో కొంచెం కొంచెం పోసిస్తా అంటే అసలు ఒప్పుకోవట్లేదు. అందుకని చెప్పి పక్కనే ఉండి తాగే వరకు వెయిట్ చేయాలి, లేదంటే డ్రెస్ మీద ముక్కులోకి అట్లా పోసేసుకుంటున్నాడు అనమాట.
సో పాల డబ్బాల పని అయితే అయిపోయిందనమాట. అది కొంచెం ఇంకా ఫుడ్ కూడా కొంచెం తొందరగా తింటే బాగుండు అనిపించింది. ఇంకా మేమైతే నైట్ మ్యాక్సిమం డిన్నరే, డిన్నర్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్సే ఉంటాయి అనమాట మ్యాక్సిమం. ఎక్సెప్ట్ నాన్ వెజ్ పప్పుచారు ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం రైస్. ఒకవేళ అదేం లేవు వెజ్ కర్రీస్ అంటే మాత్రం బ్రేక్ఫాస్ట్ టిఫినే ఉంటుంది అనమాట నైట్ డిన్నర్కి. ఎలాగో డిన్నర్కి five thirty six thirty six thirty కల్లా మ్యాక్సిమం డిన్నర్ చేసేస్తా. సిక్స్ థర్టీ సెవెన్ కల్లా డిన్నర్ చేసేసి సెవెన్కి అట్లా మా చిన్నోడికి స్టార్ట్ చేస్తాను అనమాట. సెవెన్కి స్టార్ట్ చేస్తే ఎయిట్ థర్టీ వరకు తింటాడు అనమాట. ఎయిట్ థర్టీలో one to one one hour to one and half hour పట్టిద్ది కాబట్టి వాడికి నేను ముందే సిక్స్ థర్టీ లోపే తినడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. మ్యాక్సిమం సిక్స్ థర్టీ కల్లా మా డిన్నర్ అయిపోతుంది. ఒక్కొక్కసారి సెవెన్ అయిద్ది అనమాట. అంటే కొంచెం ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా హెవీగా అయ్యి తిన్నాము ఆకలి అవ్వట్లేదు అంటే మాత్రం అప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అయిద్ది. కానీ లేదంటే మ్యాక్సిమం సిక్స్ థర్టీ కల్లా సిక్స్ థర్టీ సెవెన్ కల్లా డిన్నర్ అయితే మ్యాక్సిమం చేసేస్తాం. ఇంకా మా పెద్ద చిన్న పెద్దోడేమో పానీపూరి సరిపోలేదంట. సో పా గుంట పొంగనాలు మేము చేసి డిన్నర్ చేస్తుంటే నాకు కావాలంటే సరే అని వాడికి కూడా గుంట పొంగనాలు వేస్తే తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఫుడ్ విషయంలో చెప్పాను కదా, మా చిన్నోడికే పెద్ద కొంచెం పేచి అని పెట్టేదని మా చిన్నోడే. మా పెద్దోడు అంతగానే మేము పేచి పెట్టాడు. మ్యాక్సిమం పెద్దోడికి కూడా నేను బయట ఫుడ్ అయితే మ్యాక్సిమం అలో చేయను అనమాట. ఈవినింగ్ స్నాక్స్కైనా సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీటికి కూడా బయట నుంచి తెచ్చి పెట్టడము, బయట కొనియడము, అలా చాలా వరకు నైంటీ పర్సెంట్ అయితే ఇవ్వను. మ్యాక్సిమం ఇంట్లోనే దోసపిండి ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట. దోశలు లేకపోతే గుంట పొంగనాలు లేకపోతే పునుగులు లేదంటే గులాబ్ జా అదే జిలేబీ ఉంటుందా, జిలేబీ అయినా ఏదో ఒకటి దీంతోనే చేయడానికి అయితే ట్రై చేస్తాను. కానీ ఇంట్లో చేసి పెట్టడానికే ట్రై చేస్తాను. పూరియో చపాతీ ఏదో ఒకటి అనమాట ఇంట్లో చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒక టెన్ పర్సెంట్ ఎప్పుడో ఒకసారి మధ్య మధ్యలో బయట తెస్తాను అనమాట. లేదంటే మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ ఇవ్వడానికే మ్యాక్స్ ట్రై చేస్తాను. ఇంకా మా బుడ్డిగాడేమో ఏమి ఇచ్చినా తినడు కదా, ఇలాంటి చిరుతిండి బిస్కెట్స్, పెసర్లు, శనగలు, ఇంకా పుట్నాలు ఉంటాయి కదా, ఇవి మాత్రం ఇలాంటి చిరుతిండి అయితే ఫుల్ ఇష్టంగా తింటాడు, ఫాస్ట్గా తింటాడు అనమాట విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. అదే అనిపించింది అన్నం ఇలా తింటే అన్నం కూడా ఎంత ఫాస్ట్గా తింటే ఎంత బాగుండు అనిపించింది. ఏదేమైనా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇద్దరు పిల్లలతో ఇంట్లో పనులతో అసలు డే ఎప్పుడు అవుతుంది నైట్ ఎప్పుడు అవుతుందో కూడా తెలియకుండా ఒక డే అనేది గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఇది త్రీ ఇయర్స్ నుంచి కొంచెం స్కూల్కి వెళ్ళినప్పుడు చూడాలి మరి ఎలా ఉంటుందో ఏంటో.